పురాతనమైన ఆలయాలకు రంగు వేసినందుకు అంకిరెడ్డి గారిని కొన్నాళ్ళు జైల్లో కూడా పెట్టేశారు.
సింహాలు. ఆహా.
మహానుభావులు ఎప్పుడు మొలిచారో మిషన్ లేకుండానే చేశారు ఇది.
ఉమ్. ఉమ్.
శివయ్య, ముక్కంటేశ్వర స్వామి. కానీ ఇక్కడ మటుకు అప్పట్లో సింహాలనే పెట్టారు. ఎందుకు పెట్టారో మనకు తెలియదు.
అవును, ఇప్పుడు అయోధ్యలో ఉన్న ఆ టైప్లో ఉంది కదా స్వామి.
ఆ టైప్లోనే సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, హనుమంతుడు ఉండరు.
అవును, బాలరాముడు మాత్రమే
ఓన్లీ ఒక బాలరాముడు అంతే. అప్పుడు సరిగా భద్రత లేని వలన కొన్ని విగ్రహాలను పగలగొట్టారు, శిథిలం చేశారు.
పగలగొట్టినారు. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా పెద్దముడియం మండలము పెద్దముడియం గ్రామంలో అవుతున్నాము. ఇక్కడ ముక్కంటేశ్వర దేవాలయం చరిత్ర గురించి స్వామి మాటల్లో నిందాం. అలాగే తర్వాత మొత్తం గుడి ఆవరణం అంతా తిరిగి చూద్దాము. ఓకేనా? చరిత్ర గురించి చెప్పండి స్వామి.
ఇది 11వ శతాబ్దంలోని విష్ణుతీర్థుని జన్మస్థలం అని తెలుసు.
ఉమ్. ఉమ్.
నేను గత 15 ఏళ్ళుగా చేస్తున్నాను.
ఉమ్.
అంతకుముందు మా తాతగారు, వాళ్ళ తాత, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాన్నగారు చేసేవారు.
ఉమ్.
నేను ఒక 15 ఏళ్ళ నుండి చేస్తున్నాను వివాహం.
ఓకే స్వామి, ఇక్కడ ఆలయం లోపల చూపించండి మాకు.
రండి. నందీశ్వరుడు ఉన్నాడు.
ఉమ్.
నిధుల కోసమని నందీశ్వరుని ఎత్తుకెళ్ళారు.
ఇక్కడ పెద్ద నందీశ్వరుడు ఉండేదా?
పెద్ద నందీశ్వరుడు ఉన్నాడు.
ఆహా.
నిధుల కోసమని
ఆయన స్థానంలో చిన్నది పెట్టారు.
దొంగలు చోరీలు చేశారు. ఏదో ఉండాలి నామకవాసం, నందీశ్వరుడు లేకుండా ఉండకూడదని చిన్న నందీశ్వరుని పెట్టాము.
అవును అవును.
దేవస్థానం వారు మళ్ళా ప్రతిష్టకు అనుమతించరు.
ఉమ్.
ఇది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ కాబట్టి ప్రతిష్ట అనుమతించరు.
అవును,
రండి లోపలికి. విఘ్నేశ్వరుడు
మీరు వెళ్ళండి స్వామి లోపలికి.
ఏ కాదులే, నేను కూడా వెళ్ళకూడదు ఈ టైంలో, అది ధ్యానం చేసుకుంటాడు.
ఓకే, చూపి దగ్గరికి చూపి.
ఇట్లానా విఘ్నేశ్వరుడు, శివయ్య, ముక్కంటేశ్వర స్వామి,
ఇక్కడ స్వామి
కాత్యాయని దేవి అమ్మవారు, పార్వతీదేవి,
ఆహా, కార్తీక దేవి.
కాత్యాయని దేవి అమ్మవారు.
ఇక్కడ కార్తీక మాసం అందుకు బాగా జరుగుతుంది స్వామి?
ఒక కార్తీక మాసమే బాగా జరుగుతుంది, ఒక సోమవారాలు మాత్రం బాగా జరుగుతాయి కార్తీక.
బాగా జరుగుతుంది.
ఇంకా మిగతా రోజులు రారు.
రారు.
ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో డబ్బులు నిధులు వచ్చాయి దీన్ని డెవలప్ చేయాలని. ఏదో అది రాజోలి ప్రాజెక్టు కింద మునిగిపోతారని దీన్ని నిలిపేశారు.
అవునవును.
దేవుని దయ వల్ల మళ్ళీ నిధులు వచ్చి బాగా గుడి పునర్నిర్మాణం బాగా జరిగితే మేలని కోరుకుంటున్నాము.
ఓకే సార్, అక్కడ ఉన్నట్టు కూడా చూపించండి.
అట్లా దైవాధీనం. రండి.
ఇప్పుడు ముక్కంటేశ్వరుని పక్కన ఉన్న temples కూడా చూద్దాం రండి.
కాశీ విశ్వేశ్వరుడు.
ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు. బాగా ఎండకు వచ్చినాం స్వామి, కొంచెం
ఏం కాదు, నాకేం లేదు, మీకు మిమ్మల్ని సాటిస్ఫై చేసి పంపాలి, అది మాకు కావాల్సింది.
స్వామిని ఫోన్ చేసి మరీ పిలిపించినాము.
అటేం లేదు, మా సార్ చెప్పా అయిపోయా, ఎక్కడున్నా వస్తాము.
అయ్యో, ఇక్కడ కూడా నందీశ్వరుని తలభాగం తీసేసినాడు స్వామి.
అదే చెప్పేస్తాను,
ఇక్కడ చూడండి, నందీశ్వరుని తలభాగం అయితే పగలగొట్టడం జరిగింది.
పగలగొట్టారు నిధుల కోసమని.
ఇట్లా పగిలిపోయిన విగ్రహం పెట్టకూడదు అనుకుంటా స్వామి, తీయడానికి లేదు.
అది తీయడానికి ఉండదు, చెప్పాను కదా.
అవునవును,
ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు తీయనీరు, కొత్తవి పెట్టనివ్వరు.
కోటని ఎవరు?
అది
ఎవరు స్వామి ఇక్కడ
కాశీ విశ్వేశ్వర స్వామి temple
చూపిన దగ్గర?
లోపలి ఊరికి అట్లా పెట్టండి. విఘ్నేశ్వరుడు, కాశీ విశ్వేశ్వర స్వామి, నందీశ్వరుని చూపండి.
ఎన్ని రోజులు అయింది స్వామి ఇక్కడ?
ఏదో
అప్పుడు పూర్వంలోనే జరిగినది అది?
లే ఒక 5-6 ఇయర్స్ అవుతుంది అన్న.
6 years.
6 years.
Okay okay
స్వామి వాహనము గరుత్మంతుడు.
గరుత్మంతుడినా?
స్వామి వాహనం గరుత్మంతుడు.
అవును. యోగానంద నరసింహస్వామి.
యోగానంద నరసింహస్వామి.
ఓకే స్వామి, వెళ్దామా లోపలికి?
రండి.
నిజంగా ఈ స్ట్రక్చర్ అంతా భలే ఉంటుంది స్వామి, ఈ విగ్రహాలు ఇక్కడ మహావిష్ణువు.
చూడండి ఇవన్నీ మహానుభావులు ఎప్పుడు మొలిచారో మిషన్ లేకుండానే చేశారు. ఇది 11వ శతాబ్దంలోది.
ఒకప్పుడు ఇదే ఇక్కడ ముఖ భాగాలు కూడా పగలగొట్టేసినారు స్వామి.
అది అంటే కొద్దిగా చిల్లర పిల్లలు ఉంటారు కదా, కొంటె ముఖనాయల వల్ల.
అవునవును. ఇక్కడ కూడా ఈయన వినాయకుడు.
అది రంగు పూసేందుకు ఒక నేను జైలు వేశారు. వాళ్ళ పేరు తెలుసా?
ఇప్పుడు మనకి ఇక్కడ స్వామి temple ఉంది కదా, నరసింహస్వామి టెంపులే, ఉగ్ర నరసింహస్వామి, యోగానంద.
అయిపో ఉగ్రనరసింహస్వామి, ఈప యోగానందం, యోగ దీక్షలు అంటారు.
ముఖద్వారాలు సింహాలు.
పురాతనమైన ఆలయాలకు రంగు వేసినందుకు అంకిరెడ్డి గారిని కొన్నాళ్ళు జైల్లో కూడా పెట్టేశారు.
పెయింట్ వేసినందుకు.
రంగు పెయింట్ వేయకూడదు పురాతన ఆలయాలకు, వేసినందుకు అంకిరెడ్డి గారిని ఆ పెద్ద ఆయనను ధర్మకర్తగా అన్నాడు.
ఓహో. అవునవును,
అయిపో తెలియక రంగు వేసినందుకు కొన్నాళ్ళు జైల్లో కూడా వేశారు.
జైల్లో కూడా అన్నాడు. చూడండి, యోగానంద ఉగ్ర నరసింహ, యోగానంద నరసింహస్వామి ధ్యానంలో ఉంటాడు.
యోగానంద ధ్యానంలో ఉంటుండ యోగానంద నరసింహస్వామి, లక్ష్మీదేవి సమేత యోగానంద నరసింహస్వామి.
మీరు ఎండోమెంటేనా స్వామి ఇక్కడ పూజారి?
ఎండోమెంటే. 9 ఎకరాల భూమి ఇచ్చారు ఈ దేవాలయానికి.
అవును
అందులో 3 ఎకరాలు వాళ్ళు బైరెడ్డి వంశస్థులు లక్ష్మీరెడ్డి గారు వాళ్ళ ముత్తాత గారు నవగ్రహ పోషణకే ఇచ్చారు.
అవును అవును
ఇంకా దీనికి నిధులు గిధులు వస్తే బాగుంటాయి,
అవును. ఎండోమెంట్ కొంచెం పూర్తిగా పట్టించుకొని బాగుంటుంది.
గండికోటలాగా జరిగితే బాగుంటుందని మేము ఆశపడతాం. అంత దైవేచ్ఛ మందేముంది.
అవును. ఓకే. సింహద్వారాలు నరసింహస్వామికి సింహమే కదా ద్వారపాలక.
ద్వారపాలకులుగా కానీ జయుడు విజయుడు, జయుడు అజయుడు ద్వారపాలకులు. కానీ ఇక్కడ మటుకు అప్పట్లో సింహాలనే పెట్టారు. ఎందుకు పెట్టారో మనకు తెలియదు.
అవునవును
వాళ్ళను కూడా సింహాలుగానే పెట్టేశారు.
అవును.
ఇది ఎప్పటి నుండో కలురాయితో చేసినది, మొదటి నుండి ఉంది అనమాట ధ్వజస్తంభం.
ధ్వజస్తంభం
చెక్కు చెదరకుండా ఉంది,
చాలా పటిష్టంగా ఉంది, గట్టిగా.
ప్రతిష్టంగా ఉంది. మహానుభావులు అప్పుడు బాగా తయారు చేసి పెట్టారు.
బాగుంది స్వామి. ధ్వజస్తంభం అయితే చాలా నీట్గా ఉంది, గంభీరంగా.
ధ్వజస్తంభం గంభీరంగా ఉంది, ఏమి కట్టు కూడా కదలలేదు, ఏం లేదు అంతే సార్.
కొంచెం వంగినట్టుంది స్వామి, అంతేనా? మనకు చూనీకి అట్లా అనిపిస్తుంది కదా, చూనీకి అట్లా.
చూడడానికి అట్లా అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు వచ్చేసి నవగ్రహాల దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఓన్లీ ఇలాంటి స్ట్రక్చరు పాత టెంపుల్కి మాత్రమే ఉంటుంది.
పాత temple
నవగ్రహాలు, నవగ్రహాలకు ఇంత పెద్ద గుడి నేను ఫస్ట్ టైం చూస్తాను స్వామి.
అవును ఉన్నాయి. ఇంకా ప్రొద్దుటూరు శివాలయంలో ఉన్నాయి, ఇంకా పెద్ద విగ్రహాలు భారీగా ఉన్నాయి.
పెద్ద విగ్రహాలు అంటే ఓల్డ్ విగ్రహాలన్నీ.
ఓల్డ్ విగ్రహాలు కాబట్టి ఉన్నాయి, అయినా బాగానే ఉన్నాయి, అప్పట్లోనే ఉన్నాయి బాగానే.
అవునవును.
అప్పుడు సరిగా భద్రత లేని వలన కొన్ని విగ్రహాలను పగలగొట్టారు, శిథిలం చేశారు.
పగలగొట్టినారు. అవునవును.
తీసుకుంది
ఇక్కడ కూడా దాడి జరిగిందా?
ఇంకా మామూలే, ఇంకా చేస్తారు.
అవును, బంగారు నిధుల కోసము అట్లా జరుగుతూనే ఉంటుంది.
అదే గుప్త నిధులు అది యా ఉంటాయి, దొరకవు, నా వేస్ట్ ఊరికే.
అవునవును.
ఏంటంటే గబ్బునాకులకు ఆశ చేసిపోతారు.
అవును. ఓకే.
ఈ గుడికి పోషణ నిమిత్తమై బైరెడ్డి వంశస్థుల వారు 3 ఎకరాలు పోషణకు ఇచ్చారు. పేరు చెప్పాలా?
ఆయన చెప్పు, ఇబ్బంది లేదు.
లాయర్ లక్ష్మీరెడ్డి గారి వాళ్ళ ముత్తాత గారు తాతగారు 3 ఎకరాలు ఇచ్చారు.
ఆయన నిజంగా సారు మాకు వాళ్ళ ఇంటి దగ్గర నివాసం వస్తే ఆయన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న బురుజు వీడియో తీసుకొని ఎంత మాకు సపోర్ట్ చేసినారంటే మిమ్మల్ని ఫోన్ చేసి పిలిపించి ఈ మా గ్రామంలోకి వచ్చినా కదా, మా గ్రామంలో ఏమేమైతే ఉన్నాయో మొత్తం వీడియోస్ తీసుకోమండి అని.
అవును అవునండి, అవును అవును
అలాగే ఆయన చలవాసాయిపల్లెకు బంధువులు ఉన్నారు, ఆయన అక్కడే అంట పెళ్లి చేసుకునింది.
అవును అవునండి,
తెలుగుగంగ డ్యామ్ అనింది, అక్కడ పార్కు కోసము 1,00,000 రూపాయలు విరాళం కూడా ఇచ్చినారని ఇప్పుడే చెప్పిండు, మాకు తెలిసింది.
అవును ఇచ్చేసారు. అవునండి, అదే సార్ ఇచ్చారు.
మా మండలంలో కూడా ఎంటర్ అయినాడు సార్ వచ్చేసి.
మా గుడికి కూడా చెన్నకేశవ స్వామి గుడికి కూడా 30,000 విరాళం ఇచ్చారు.
అవును
ఆ సార్కు తెలిస్తే అడిగితే కాదనకుండా ఇచ్చేస్తారు ఆ సార్, పర్వాలేదు.
అవును.
ఆ Byreddy వంశస్థులు ఆ వంశంలోనే ఉంది దానం ఇవ్వడం అనేది, ఆ వంశంలోనే ఉంది.
నిజంగా thank you sir, thank you so much. దానం ఇవ్వడం నిజంగా ఆయన ఆప్యాయత, ఆయన మాటలు వింటే చాలా సంతోషం అనిపించదు.
ఓకే ఓకే సార్. వాళ్ళు మొత్తం ఈ పెద్దమడల గ్రామ బైరెడ్డి వంశస్థులంతా దానం ఇవ్వడంలో నెంబర్ 1. కాలభైరవ స్వామి temple అది కదిలించారు. వేరే విగ్రహాలు పెట్టుకొని వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి.
అవును, అక్కడ పక్కన పక్కన కొన్ని విగ్రహాలు ఉన్నాయి స్వామి, పాతవి ఓల్డ్వి.
అవే పాతవి, ఇంతకుముందు అనమాట.
ఇటు సైడ్ కూడా లక్ష్మీనరసింహస్వామి విగ్రహం ఉంది ఓల్డ్ది.
అంతకుముందు విగ్రహం శ్రీరాముని temple ఇది. రామచంద్ర ప్రభు ఒక్కడే, బాలరాముడు ఆ టైప్లోనే స్వామి.
బాలరాముడా ఇప్పుడు అయోధ్యలో ఉన్న ఆ టైప్లో ఉన్నట్టుంది స్వామి.
సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, హనుమంతుడు ఉండరు, ఓన్లీ ఒక బాలరాముడు అంతే.
బాలరాముడు మాత్రమే.